చౌహాన్ గారు, నాగేశ్వర్ చౌహాన్ గారు, ఇప్పుడు మీరు అంతర్నీ గ్రామ సర్పంచ్గా నిల్చున్నారు కదా, ఏ నమ్మకంతో మీరు ఎలక్షన్లో వెళ్తున్నారు?
అవును. ఏ నమ్మకంతోనే అంటే ఇక మనం అప్పుడు నుంచి నలుగురితో కలిసి మలిసి ఉన్నాం, తిరుగుతూ ఉన్నాం. అందరికీ ఏమో అందరు ఊరు వాళ్ళు ప్రజలే మనకు నువ్వు ముంగట ఉండు, మేము ఇంకా ఉన్నామని ఇక నమ్మకంతో అలా ప్రజల సేవ కోసమే మనం ముంగట వాళ్ళు తీస్తేనే ముంగట ముంగట వస్తున్నాం. మనం అన్ని పని చేయగలుగుతూ నువ్వు ఉంటాం, నేను ఇంకా మనం ఉంటాం కాబట్టి మేము ముంగట అడుగు పెట్టి ఉంటేనే ముంగట వెళ్ళినాం.
గ్రామంలో ఏదైనా సేవా కార్యక్రమాలు చేసిండ్లా, ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్లా?
ఇంతకుముందు గ్రామంలో మేము ఏం సిసి రోడ్ చేసినాము, ఇగో మందిర్ పనులు ఇవి అవన్నీ పని కోసం మనం ముంగటనే ఉంటాము. గరావిల్ సిసి రోడ్ వేసినాము ఒకటి. మళ్ళా ఒలదన బాధ ఉంటే వాళ్ళతో నేను అన్న నాతో రాన్లే అంటే పోలీస్ స్టేషన్ కానీ హాస్పిటల్ కానీ మనం అక్కడ వెళ్దామన్నా నాతో రాన్లే అంటే మేము దొరికిపోతే మేము ఈజీగా వెళ్తాం. అలా పని కోసం మనం ముంగట అడుగు పెట్టేసి నలుగురు ఏం మాట మనకు తెలిసింది చెప్పేసి వాళ్ళకు ఇది చేస్తాం.
అటువంటి యువకుల కోసం ఏం చేస్తారు?
యువకుల కోసం అంటే ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళ కోసం ఏమైనా బుక్స్లు కావాలంటే ఏమైనా అవి చేయాలంటే హెల్ప్ చేయగలుగుతాం. మళ్ళా యువకులు కొద్దిగా ఫుట్బాల్ మా వాళ్ళు అందరు పోరగాళ్ళు ఫుట్బాల్ గ్రౌండ్ చేసి అంటున్నారు. అయితే అది గ్రౌండ్ కూడా చేయగలుగుదానికి మనం సిద్ధం ఉన్నాం, అది చేసి ఇస్తాం అనుకుంటా ఇది చేస్తున్నాం. ఎక్కడన్నా మా ఇది ల్యాండ్ మా జీపీది ఉంటే మేము అది చూసుకుంటా తీసి వాళ్ళకు గ్రౌండ్ చెప్పియాలా, అట్లా అది ఉద్దేశంతో ముంగట వెళ్తున్నాం అన్ని విషయాలు.
ఈ గ్రామంలో ఉన్న మహిళల కోసం మీరు ఏం చేస్తారు?
గ్రామంలో ఉన్న మహిళల కోసం ఇప్పుడు మా డ్వాక్రా గ్రూపులు అంటే ఎదవదవ ఇక్కడ ఏం లేదంటే ఒక పది గ్రూపులు ఉన్నాయి. అలా కోసం డ్వాక్రా గ్రూప్ సంఘం భవన్ లేదు, అది కూడా మేము ముంగట చేయగలుగుతాం. చాలా మందికి పెన్షన్ లేవు, ఇదిగా ఉన్నారు, హ్యాండ్ హ్యాండ్ క్యాప్ ఉన్నది, అందరికీ కొద్దిగా పెన్షన్ లేవు, ఆ పెన్సిల్ కూడా చెప్పిస్తాం. దాని తర్వాత మహిళకు వచ్చేది ఏదో బట్టలు కుట్టేది మిషన్ కానీ పిండి గిర్ని కానీ ఆడవాళ్ళకు అది ఏదో ఫండ్ వస్తే ఆడవాళ్ళకు కోసం లేడీస్ వాళ్ళ కోసం ఏదో టైలరింగ్ ఉండను, టైలరింగ్ మిషన్ ఉండను, ఏమైనా ఉంటే అలాగ ముంగట మనం చేయగలుగుతాం.
మీ గ్రామంలో మీరు సర్పంచ్గా గెలిస్తే ఏ విధంగా అభివృద్ధి చేస్తారు?
మా గ్రామంలో డ్రైనేజీలు లేవు, సిసి రోడ్లు లేవు, ఇది డ్రైనేజీ చేస్తాం, సిసి రోడ్లు చేపిస్తాం. మళ్ళా మాకు జీపీకి ఈ లేదు, గ్రామ పంచాయతీ భవన్ లేదు. గ్రామ పంచాయతీ భవన్ కోసం కూడా మనం ఏదో సార్లతోని ఎమ్మెల్యే సాబ్తోని కానీ ఏమైనా కానీ అందరితో చెప్పేసి చెప్పియాలా, బిల్డింగ్ శాంక్షన్ చేయాలా, అవి పనులు మనం చెప్పేదానికి ముంగట సిద్ధం ఉన్నాం. కాబట్టి ప్రజలతోని మనం ప్రజల నమ్మకంతోనే మనం ముంగట వస్తున్నాం, మనం ముంగట చేస్తేనే మనం వెళ్తున్నాం.
ప్రజల్లో ఏ గుర్తుతో వెళ్తున్నారు? ప్రజల నుండి ఏం ఏ సాయం సాయం కోరుతున్నారు?
ప్రజల్లో మేము ఏ గుర్తుతో వెళ్తున్నామంటే మాకు ఉంగరం గుర్తు ఉన్నది. మాకు ఉంగరం గుర్తుతోని మా పేరు చౌహాన్ సుమలత, నా పేరు జ్ఞానేశ్వర్. మా ప్రజలకు ఒకటే కోరిక, మా ఉంగరం గుర్తు ఉంది, ఉంగరం గుర్తుతోని భారీ మెజార్టీ ఉంది గెలిపేయాలని ఇది అంతే కోరుకుంటున్నాం మా ప్రజలకు అందరికీ.